హాయ్ అండి, ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ కరకరలాడే ulli bonda. సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలనిపించింది అనుకోండి, నిమిషాల్లో ఈ ulli bonda చేసుకోండి. ఒకటి తింటే సరిపోదండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. నేను చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చూపిస్తాను రండి. ఈ ulli bonda చేసుకోవడానికి నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్నవి ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మరీ సన్నగాను కట్ చేసుకోవద్దు, అలా అని మరీ లావుగాను కట్ చేసుకోవద్దు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజు ఉండేటట్లు కట్ చేసుకుంటే మీకు ulli bonda పర్ఫెక్ట్గా వస్తుంది. సన్నగా కట్ చేశారనుకోండి, ఉల్లిపాయలు త్వరగా వేగిపోయినట్లయి లోపల సరిగా ఉడకదండి. అలా అని మరీ లావుగా కట్ చేస్తే కూడా సరిగా ఉడకవు, అంటే సరిగా వేగవు అనమాట. అందుకని ఇంత మందాన్ని ఉండేటట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తేనే మీకు అర్థమవుతుంది కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఏదైనా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీరను కూడా కొద్దిగా తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేయాలి. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటి బాగా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. దీంట్లో మీరు ఇంకా కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు. పుదీనాను కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పుదీనా రెండు వేయలేదు, జస్ట్ నార్మల్గా చేసుకుంటున్నాను. మీకు ఆ ఫ్లేవర్ సిస్టమ్ ఉంటే అవి కూడా వేసుకొని చేసుకోండి. ఇలా కలిపేటప్పుడే ఉల్లిపాయ ముక్కల్లో నుంచి కొద్దిగా నీరు ఊరుతుందండి. ఆ నీటితోటే మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు ఏం పోయకూడదు అనమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు శనగపిండి వేస్తున్నాను. మనం తీసుకున్న ఉల్లిపాయలకి కరెక్ట్గా శనగపిండి సరిపోతుందండి. హాఫ్ కప్పు శనగపిండికి పావు కప్పు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. దీంట్లోనే ఒక్క చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల గట్టిగా లేకుండా ఉంటాయన్నమాట. వంట సోడా జస్ట్ ఒక్క చిటికెడు అండి, అంతకంటే ఎక్కువ వేసారంటే మళ్ళీ ఆయిల్ పీల్చేస్తాయి. అందుకని జస్ట్ కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మళ్ళీ మీరు ఎక్స్ట్రా నీళ్ళు ఏం పోయొద్దండి. ఉల్లిపాయల్లో నుంచి ఊరిన నీటితోటే మనకు సరిపోతుంది. ఎక్స్ట్రా నీళ్లు పోస్తే మళ్ళీ మీకు మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. అందుకని నీళ్లు పోసుకోకుండా ఈ విధంగా బాగా కలుపుకోండి. కోటింగ్ అనేది ఇలా ఉండాలండి. మీకు నేను ఇక్కడ చూపిస్తేనే మాకు అర్థమవుతుంది కదా, పల్చగా ఉల్లిపాయ ముక్కలకి అంటి అంటున్నట్లుంది కదా కోటింగ్ అనేది. ఈ విధంగా ఉంటే మీకు చాలా బాగా వస్తాయి ulli bonda.
చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కొద్ది కొద్దిగా తీసుకొని మరీ గట్టిగా ప్రెస్ చేసి వేయమాకండి ఆయిల్లో, జస్ట్ పై పైన ఇలా లైట్గా బాల్ లాగా చేసుకొని వేసుకుంటే మీకు గట్టిగా రాకుండా బాగా క్రిస్పీగా వస్తాయి. లోపల వైపు కూడా బాగా ఉడుకుతుంది. ఇలా వేసుకోవాలి ఆయిల్లో వేసినప్పుడు. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేసుకోండి. నేను చెప్పాను కదా, మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి. గట్టిగా ప్రెస్ చేస్తే మీకు గట్టిగా వచ్చేస్తాయి. లైట్గా ప్రెస్ చేసినట్టు చేసి ఆయిల్లో వేసుకోండి. లోపల బయట చక్కగా వేగుతాయి. అలాగే ఆయిల్ని ఎప్పుడు మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. లోపల పైన చక్కగా వేగుతాయి. ఆయిల్కి సరిపడిన అన్ని బోండాలు మటుకే వేసుకొని వేయించుకోండి. అలాగే బోండాలు వేసిన తర్వాత వెంటనే తిప్పకండి. ఒకటి రెండు నిమిషాలు ఆగి ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా చక్కగా ఎర్రగా వేగుతాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ అంతా పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. మిగిలిన పిండి ఏమన్నా ఉంటే ఇదే విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఈ పేపర్ నాప్కిన్లో నుంచి తీసేసి తినేటప్పుడు ఏదైనా ప్లేట్లో వేసుకొని ఆయిల్లో వేయించుకున్న పచ్చిమిర్చి కరివేపాకుని ఇలా పైన వేసుకున్నారంటే చూడటానికి బాగుంటుంది. పచ్చిమిర్చి నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. అంతే అండి, ఉల్లి బొండాలు రెడీ అయిపోయాయి. మీకు సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలి అనిపిస్తే పదే పది నిమిషాల్లో ఉల్లి బొండాలు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి నేను చెప్పినట్లు, మీకు చాలా బాగా నచ్చుతాయి. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు ఇంట్లో, అంత టేస్టీగా ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.